హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మీకు అర్థమయ్యే ఉంటుంది మమ్మల్ని చూస్తే. ఇది ఓటింగ్ రోజు అండి. మేము మార్నింగ్ మార్నింగే ఓటేయడానికి అయితే వెళ్ళాము. Morning seven thirty quarter to ఎయిట్కి అయితే వెళ్ళాము. జనాలు లేకుంటారు అనేసి నేను మా పాప వెళ్ళాము ఫస్ట్. మా వారు బాబు అయితే ఆఫ్టర్నూన్ వెళ్ళారు. మా పాప వచ్చింది రెడీ అయ్యి, నేను కూడా వెళ్ళాను అదే టైంకు. ఎందుకంటే తొందరగా అయిపోతుంది. ఆఫ్టర్నూన్ అయితే ఎండకు వెళ్ళాలనిపించదు, ఎండలు అయితే చాలా ఉన్నాయి కదా. అందుకనేసి మేమైతే మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయాము. ఓటేసి వచ్చాక తర్వాత మన ఇంట్లో ఆఫ్టర్నూన్ లంచ్ అవన్నీ చూసేయండి వీడియోలో. మీకు వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ మధ్యలో షార్ట్ వీడియోస్ పెడుతున్నాను కదా, అందుకే ఈ లెంత్ వీడియోస్ లేట్ అయిపోతుంది. షార్ట్ పెడుతున్నాను రోజు, ఈ లెంత్వి పెట్టలేకపోతున్నాను, అందుకనేసి కొంచెం లేట్ అయిపోతుంది లెంత్ వీడియోస్. నేను మా పాప వెళ్తున్నాము. అక్కడైతే జనాలు ఎవరు లేరు, అంత మార్నింగ్ ఒకరొకరు వచ్చి వస్తున్నారు అంతే, లైన్ అయితే లేదు. ఇక్కడ నాకు స్లిప్ లేదు, స్లిప్ అయితే రాపించుకుంటున్నాం. పోయినసారి అయితే ఫోన్ తీసుకొని వెళ్ళాము, కానీ ఈసారి ఫోను అవన్నీ అలో లేదంట, బ్యాగ్స్ ఫోన్లు అవన్నీ. అక్కడ మా కాలనీ అబ్బాయి ఉంటే ఫోన్లు అయితే ఇచ్చాము మేము. తర్వాత బ్యాగ్ అయితే పర్సు స్కూటీలో పెట్టొచ్చింది మా పాప. మేము ఓటేసి వచ్చాము. చూసేయండి, ఓటేసాము. అందుకే మేమైతే చూపిస్తూ ఉన్నాము.
ఇప్పుడు వచ్చేసి చికెన్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాం మేము ఈరోజు పాప కోసం చికెన్ బిర్యానీ. నాకు అంతగా ఇష్టం ఉండదు చికెన్ బిర్యానీ. నేను బిర్యానీలు అసలు తినను, నాకు అసలు నచ్చదు చికెన్ బిర్యానీస్. ఏ బిర్యానీలు కూడా అంతగా నచ్చవు. మా పాపకు చాలా ఇష్టం, బాబుకైనా ఇష్టమే. నేను ఈరోజు వచ్చేసి పాప కోసం చికెన్ బిర్యానీ చూద్దాం. రైస్ అయితే కడిగి పెట్టాను, బాస్మతి రైస్. ఇదిగోండి, బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టాను. హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను, హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. మంచిగా ఫ్రెష్గా కడిగి అయితే పెట్టాను. కొత్తిమీర, పుదీనా అన్నీ అయితే కడిగి పెట్టాము. ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో వేసేటివి ఉన్నాయి కదా బగారాలు. ఒక బగారాకైతే లేదండి, ఇంట్లో అయిపోయింది, చూసుకోలేదు. అది లేకపోయినా పెద్ద ఏమిది ఉండదు దాని నుంచి, అందుకే స్కిప్ చేస్తున్నాను. నేను లేనందుకు స్కిప్ చేస్తున్నాను. మీరు ఉంటే బిర్యానీ ఆకైతే వేసుకోండి, నేను లేదు కనుక వేయట్లేదు. ఇప్పుడు మనం చికెన్లో కొంచెం కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు రైస్లో కూడా కొంచెం రాసి పువ్వు, కొద్దిగా చెక్క. నేను ఎక్కువ మసాలా వేసుకో వేయను. ఇది మరాఠీ మొగ్గ, అనాసి పువ్వు, రెండు ఇలాచీలు, కొంచెం సాయి జీరా, దీనిలో కూడా ఇవన్నీ వేసుకోవాలి. ఒక స్పూను ధనియా పౌడర్ కొద్దిగా. ఇప్పుడు సాల్ట్ సాల్ట్ అయితే వేసానండి. సాల్ట్ దీంతో నా మూడు మూడు స్పూన్లు వేసాను. వేసేటప్పుడు వీడియో ఆన్ చేయలేదు. కొద్దిగా పుదీనా. ఇది నేను చేసే పద్ధతి, ఒక్కరొక్కరు ఒకలాగా చేసుకుంటారు కదా, నేనైతే ఈ విధంగా చేస్తాను. కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ రైస్ కోసం. ఇప్పుడు చికెన్లో ఏమేమి వేద్దామో చూద్దాం. ఇప్పుడు చికెన్లో అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, తర్వాత వచ్చేసి పసుపు తగినంత, ఉప్పు. దాంట్లో మూడు వేసాం కాబట్టి దీనిలో ఒక రెండు చాలు, చూసి వేసుకోవచ్చు. ధనియా పౌడర్, దీంట్లో కొంచెం ఎక్కువ ధనియా పౌడర్ మూడు స్పూన్లు వేసాను, చిన్న స్పూన్ ఇది. ఇప్పుడు కొద్దిగా పుదీనా, కొంచెం కొత్తిమీర, చిటికెడు గరం మసాలా. చిటికెడు వేసాను, ఎక్కువ వేయలేదు. ఎక్కువ మసాలాలు అయితే వేయను నేను, ఘాటు అయితే తినము. టేస్టింగ్ సాల్ట్, కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక మూడు వేసుకున్నాను. కారం మూడు స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నా. ఇప్పుడు అన్నీ కలుపుదాం. ఇట్లన్నీ మ్యాగ్నేట్ చేసుకోవాలి. ఇప్పుడు పెరుగు అయితే నేను ఇప్పుడు వేయను, లాస్ట్లో వేస్తాను. పొయ్యి మీద చికెన్ వేసాక చికెన్ అప్పుడు వేస్తాను, సారీ పెరుగు అప్పుడు వేస్తాను. ఎందుకంటే ఇప్పుడు మనం ఇవన్నీ వేసి కలిపేటప్పుడే పెరుగు వేసామనుకోండి ముక్క అయితే సప్పబడిపోతుంది. అందుకే నేను నా స్టైల్లో చేస్తున్నాను కాబట్టి పెరుగు అయితే అప్పుడు తర్వాత వేస్తాను. ఇప్పుడు ఇవన్నీ ఇలా మ్యాగ్నేట్ చేసామనుకోండి మంచిగా ముక్కకు కారము ఉప్పు అన్నీ పడతాయి. పెరుగు వేసామనుకోండి ఇప్పుడే సప్పబడిపోతుందని నాకు అట్లా అనిపిస్తుంది, అందుకే నేనైతే వేయను. అందరేమో కొందరు ఇప్పుడే వేసి కలిపి పెడతారు పెరుగులో, నేను పెరుగు తర్వాత వేస్తాను.
ఎప్పుడు మ్యాగ్నేట్ చేసి ఒక half an hour fifteen minutes అయినా చాలు. టైం మన టైం బట్టి మ్యాగ్నేట్ చేసి పెట్టుకోవచ్చు. ఇది నెయ్యి, ఇంట్లో చేసిన నెయ్యి, పెరుగు ఇంట్లో పెరిగే. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసిన, కొద్దిగా నెయ్యి కూడా వేస్తా. నెయ్యి కొద్దిగా ఆయిల్ వేసాను కదా, వేడైంది. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాను కదా పొడుగుగా. నేను ఈ ఆనియన్ బ్రౌన్ అయినాక ఏం పక్కకు తీయనండి, ఇలాగే వేసేస్తాను చికెను అన్నీగా. కొందరేమో ఆనియను చికెను లేయర్గా వేసేటప్పుడు వేస్తారు బ్రౌన్ ఆనియన్స్. నేనైతే ఇలాగే బ్రౌన్ అయిపోయాక చికెన్ వేసేస్తాను. నేను చేసే పద్ధతి అని చెప్పాను కదా, నేను ఈ విధంగా అయితే చేస్తాను. ఒకరొకరు ఒక్క పద్ధతిలో అని చెప్పాను కదా, నేనైతే ఈ విధంగానే చేస్తాను. తొందరగా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ ఎక్కడ తగ్గదు. ఆనియన్స్ బ్రౌన్ అయిపోయినాయి ఆల్మోస్ట్, ఇంకా కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ ఉన్నాయి కదా ఓల్డ్ గరం మసాలా, అవన్నీ ఇప్పుడు వేసేద్దాం. ఇందులో మిగిలినవి రైస్లో వేసుకున్నాం కదా సగం, ఇప్పుడు ఇందులో సగం. స్మెల్ అయితే బాగా వస్తుంది దాంట్లోది ఫ్లేవరు, మీకు తెలియదు లేని కానీ నాకైతే చాలా బాగా వస్తుంది ఫ్లేవర్. నెయ్యి, ఓల్డ్ ఓల్డ్ గరం మసాలా సారీ అవన్నీ స్మెల్ అయితే చాలా బాగుంది. మెయిన్గా రాసి పువ్వుదైతే చాలా బాగుంటుంది ఫ్లేవరు, అన్నిటికన్నా డామినేట్ చేస్తుంది రాసి పువ్వు. కొందరేమి ఇట్లా బ్రౌన్ అయిపోయినాక తీసి లేయర్గా వేసేటప్పుడు వేస్తారు. నేనైతే ఈ విధంగానే దీనిలోనే చికెన్ వేసేస్తాను. ఇదిగోండి మొత్తం బ్రౌన్ అయిపోయినాయి, మాడిపోకుండా బ్రౌన్ అయిపోయినాయి మంచిగా. ఇప్పుడు మనం మ్యాగ్నేట్ చేసి పెట్టిన చికెన్ ఉంది కదా, దీనిలో వేద్దాం.
పెరుగు ఎప్పుడెప్పుడు అనుకుంటున్నారా? ఇప్పుడు వేసేస్తాను చూడండి పెరుగు. పెరుగు ఇప్పుడు వేసాను కదా. ప్రాసెస్ తక్కువ, టేస్ట్ ఎక్కువ ఉంటుంది మనం చేసే బిర్యానీ. ఈ విధంగా ముక్క చప్పబడకుండా కారం కారంగా బాగుంటుంది. ఇక రైస్ కూడా పెట్టేద్దాం. హాఫ్ కేజీకి ఒక పావు లీటర్ తీసుకున్నాను పెరుగు, అంతే, ఎక్కువైతే తీసుకోను. నా ఫీలింగ్ అండి, ఎక్కువ వేస్తే సప్పబడిపోతుంది అని నా ఫీలింగ్ అది, అంతే. ఇప్పుడు రైస్ అయితే పెట్టేద్దాం. ఇదిగోండి ఇటు చికెన్ ఉడికిపోతుంది, ఇక్కడ రైస్ అయితే ఇప్పుడే పెట్టాను. లెమన్ పిండుతున్నా. లెమన్ అయితే చిన్నగా ఉన్నాయి కానీ రసం అయితే బాగుంది. ఒక నిమ్మకాయ అయితే పిండాను. మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. రైస్ కూడా అవుతుంది. ఎంత బాగా అయిందో చూడండి మన చికెన్. ఎప్పుడు దమ్కేసుకోవడమే. ఇప్పుడు ఆఫ్ స్టవ్ ఆఫ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ అయిపోయింది. రైస్ కూడా ఉడుకుతుంది. రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ అంతా వంపేసి ఇప్పుడు దమ్ముకి వేయడమే. ఇక తొందరనే అయిపోతుంది ఇట్లా చేసుకుంటే. నేనే కొంచెం నెమ్మదిగా చేస్తున్నా ఈరోజు టైం ఉందనేసి, ఎందుకంటే తొందరగా మొదలుపెట్టాను కాబట్టి కొంచెం నెమ్మదిగా చేస్తున్నాను. లేదంటే కొంచెం మనం అప్పుడప్పుడే తినాలనుకున్నాం అనుకోండి, కొంచెం లేటుగా పెట్టామనుకోండి హడావుడి అయిపోతుంది. కొంచెం తొందరగా పెట్టుకుంటే నెమ్మదిగా చేసుకోవచ్చు. నేను ఈరోజు అయితే తొందరగా మొదలుపెట్టాను ట్వెల్వ్కే, అందుకే వన్ థర్టీకి కదా తినేది, నెమ్మదిగా చేస్తున్నాను, తొందరగా అయిపోతుంది. ఇప్పుడు వాటర్ అంతా వంపేద్దాం. వంపేసి దమ్ముకేసేసేద్దాం.
గిన్నెకైతే కొంచెం నెయ్యి రాసాను. ఇప్పుడు సగం సగం అన్నం కింద వేస్తాను, సగం మధ్యలో చికెన్ వేస్తాను, సగం రైస్ పైన వేస్తాను, అంతే. లేయర్గా అయితే వేయను నేను. మన రైస్ అయితే ఇలా ఉంది పుల్లు పుల్లుగా. ఇదిగోండి సగం రైస్ అయితే వేసాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర పుదీనా వేద్దాం ఈ రైస్ పైన. కొంచెం నిమ్మకాయ పిండుదాం, సరిపోతుంది. కొంచెం నెయ్యి వేద్దాం, కొద్దిగా నెయ్యి వేద్దాం. ఒకే దగ్గర పడిపోతుంది నెయ్యి, స్పూన్తో వేస్తే బాగుండేది. ఇదిగోండి ఇట్లా మధ్యలో అయితే చికెన్ పెట్టేసాను. ఇప్పుడు ఉన్న మిగిలిన రైస్ మొత్తం దీనిలో వేసేద్దాం. మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనా వేద్దాం చికెన్ పైన. ఇక నెయ్యి అన్నీ ఇంకా పైన వేసేద్దాం. ఉన్న రైస్ కూడా వేసేసాను. ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ లైట్గా కలిపాను, ఎక్కువ కలపలేదు, లైట్గా కలిపాను. కొంచెం పైనే అంతే, లైట్గా, ఎక్కువ వాడను కదా, ఎక్కువ వాడొద్దు కదా ఫుడ్ కలరు. ఎప్పుడన్నా గిట్లే బిర్యానీలు అవి చేసినప్పుడు అంతే, మనం ఇంకా దేంట్లో వాడతాం, అందుకే లైట్గా కలుపుకుంటే సరిపోతుంది, ఎక్కువ లేకుండా. ఇప్పుడు ఈ కొత్తిమీర అయితే పైనంగా నెయ్యి వేసేసుకొని ఒక నిమ్మ చెక్క పిండుకుంటే సరిపోతుంది. దమ్ముకేసుకోవడమే, మన ఎంతో టేస్ట్ అయిన బిర్యానీ రెడీ అయిపోతుంది. మినిమం థర్టీ మినిట్స్ అండి దమ్కు, మినిమం థర్టీ మినిట్స్ ఉంచాలి సిమ్లో పెట్టి, అప్పుడే మనకు దమ్ము కుక్కు మంచిగా అయిపోతుంది, చికెను రైస్ అన్నీ. ముందుగా ఇట్లా రొట్టెల పెనం అయితే పెట్టి పెట్టాను. వేడైనాక ఇప్పుడు మనం దమ్ముకేసే ముందు ఇది పెట్టుకుంటే వేడైపోతుంది. ఆ తర్వాత ఇలా గిన్నె పెట్టుకుంటే మాడిపోకుండా ఉంటుంది, అడుగు అడుగు కూడా మాడదు. ఇలా పెనం మీద పెట్టుకుంటే. నేను చిన్న రోల్ అయితే పెట్టాను పైన, ఆవిరిపోకుండా. థర్టీ మినిట్స్ కంపల్సరీ ఉండాలి, హాఫ్ అన్ అవర్ అయితేనే మంచిగా దమ్ అయిపోతుంది రైస్ చికెను అన్నీ. మనం మళ్ళీ థర్టీ మినిట్స్ అయినాక తీసి చూసి తినేద్దాం. మీరు కూడా తినేద్దురు కానీ ఫస్ట్ మీకు పెట్టాక నేను తింటా, ఓకేనా? గంటలు పట్టేసేయండి బిర్యానీ అయిపోయే వరకు. దమ్ముకైతే వేసాము.
డాడీ కట్టు పోయిండు.
ఏసీ వేసుకుందామా నేను, ఇక ఉబ్బరిస్తుంది బాగా. ఏ ఏసీ వేయి.
మా వారు బాబు ఆఫ్టర్నూన్ వెళ్ళాను వెళ్ళిండ్రని చెప్పాను కదా ఓటేయడానికి. మేమైతే బిర్యానీ దమ్కేసాము. ఆలోపు బాబు అయితే బయటికి వెళ్ళిపోయిండు ఓటేసి. మా వారైతే నాకు పాపకు ఐస్ క్రీమ్ అయితే తీసుకొని వచ్చాడు. మళ్ళీ లేట్ అయిపోతే మిల్ట్ అయిపోతుందని తినేస్తున్నాము ఐస్ క్రీమ్ అయితే. ఇంకా తినడానికి లంచ్ కొంచెం టైం ఉంది కదా అనేసి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టినా ఉండట్లేదండి, అందుకే మిల్ట్ అయిపోతుంది తినేద్దామని మేమైతే తినేస్తున్నాము ఐస్ క్రీమ్ కొంచెం మధ్యలో కూల్ కూల్గా. తర్వాత వచ్చేసి మన బిర్యానీ చూడండి ఎలా అవుతుందో.
నేనైతే తినేద్దాం ఇక, టైం అయింది వన్ థర్టీ. ఎలా అయిందో మన బిర్యానీ.
బంద్ చేయి. కడుపు నిండా ఎంతసేపు అవుతుందా?
ఎవరు ఒక ఆరెంజ్ తేవాలంటే, ఉప్పు ప్యాకెట్ తేవాలంటే వెనకాల ఎవరే పిల్లలు? పిల్లలు ఎవరు? శ్వేతకు వచ్చిందా?
ఆగాగుటమే. మన రైస్ అయితే రెడీ అయిపోయింది. చూసేయండి ఎలా ఉందో మన చికెన్ బిర్యానీ, చాలా బాగా వచ్చింది. తినేద్దాం, మీరు కూడా తినేసేయండి. మా చికెన్ బిర్యానీ టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, రంగు రుచి. మన చికెన్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, మీరు కూడా తినేసేయండి. ఇదిగోండి ఫస్ట్ బుక్క మీకే, మీరు తినలేరు కాబట్టి నేను తినేస్తున్నా.
సూపర్ అయింది.
ఎంత మంచిగా కుక్ అయిపోయింది చికెను అన్నీ.
చికెను వంకాయ కర్రీ బాగుంటుంది. కొద్దిగా చికెన్ ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయితే చికెన్ బిర్యానీ చేశాను. నాకు ఇష్టం లేదని చెప్పాను కదా, నాకు చికెన్ బిర్యానీ అట్లా ఇష్టం ఉండదు ఎక్కువ. ఏదో కొంచెం అయితే తింటాను కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ అయితే తినను ఇంట్రెస్ట్గా. ఇప్పుడు వచ్చేసి ఇట్లా నాకు ఈ వంకాయ చికెన్ కాంబినేషన్ చాలా ఇష్టము, బాగుంటుంది కూడా. మటన్తో కూడా బాగుంటుంది వంకాయ మటను. తర్వాత ఇప్పుడైతే ఇది చేసుకొని మా వారికి అయితే చపాతీ చేస్తా. నేను కొంచెం వైట్ రైస్ కోసం అయితే కొన్ని రైస్ అయితే కడిగి పెట్టాను. నాకు ఇట్లా తినడం ఇష్టము, బిర్యానీలు అవి అయితే అసలు ఇష్టం ఉండదు. కొన్ని ఒక రెండు మూడు వంకాయలతో చేస్తున్నాను. నాకు కొంచెం రైస్లోకి వస్తుంది, చపాతీలోకి కూడా వస్తుంది. మటన్ అయితే ఇంకా బాగుంటుంది, వంకాయ మటన్ చాలా టేస్ట్ ఉంటుంది. మంచి లేత వంకాయలు తీసుకోవాలి, మటను చాలా బాగుంటుంది. కాకపోతే నేను ఇప్పుడు చికెన్తో చేస్తున్నాను. కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలి. ఇట్లా ఫ్రై అయితే కాదు, కొంచెం వాటర్ వేసి కొంచెం వేసుకోవాలి తగినన్ని. ఒకేసారి చపాతీ అయిపోయింది. చపాతీ మన చికెన్ వంకాయ కర్రీ రెడీ. బాగుంటుంది టేస్ట్ అయితే. అది అయిపోయింది. నా కోసం కొద్దిగా రైస్, నైట్ డిన్నర్ అయిపోయింది. ఇంతే నైట్ వంట.